హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,700 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 64,560 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 8,070 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంక 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 88,040 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి ప్రస్తుత అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,07,900 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ప్రెసెంట్ మనం చూసినట్టయితే బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching, have a great day.